ఉప అంటే దగ్గరగా, షత్ అంటే చివరి, అంటే మనసుని ఒకచోటే మనం స్థిరంగా కూర్చోబెట్టడం. ఉపనిషత్తులు మనకి ముఖ్యంగా 11 ఉన్నాయని తెలుసుకుందామండి. ఈశావాస, కేన, చాందోగ్యం, బృహదారణ్యకం, ముండక, మాండూక్య, కట, ప్రశ్న, శ్వేతాశ్వతర, ఐతరేయ, తైత్రేయ. ఇవే మనకున్న ప్రధానమైన ఉపనిషత్తులు. యోగం, వేదాంతం, నాథ్ పంత్లో మొదటిగా మనం ఈ యొక్క ఉపనిషత్తుల గురించి తెలుసుకుందామండి. ఈ ఉపనిషత్తుల్లో ఏముంది అని, అసలు ఉపనిషత్తులు నేర్చుకోవాలి అంటే దానికి ఆ విద్యార్థికి ఉండాల్సిన లక్షణాల గురించి మనం తెలుసుకుందామండి. ఎందుకు అంటే ఎలా ఉండాలి అంటే ఈ ఉపనిషత్తులు నేర్చుకునే విద్యార్థి సన్యాసులు, వేదాంతులు, విద్వాంసులే కానక్కర్లేదండి. మనలాంటి వాళ్ళు కూడా నేర్చుకోవచ్చు. కానీ మనకు ఉండాల్సిన లక్షణాలు ఏంటి అంటే చక్కగా మనకి ఆరోగ్యకరంగా ఉన్న శరీరం కావాలి. అంతేకాకుండా చాలినంత బుద్ధి సామర్థ్యము ఉండాలి. దానితో పాటు నిర్మలమైన పక్షపాత రహితమైన మనస్సు కూడా ఉండాలి అని బాబాజీ గారు శ్రీ ఎం గారితో చెప్పారు. ఇవి ఆయనకే కాదండి, మనకి కూడా వర్తిస్తాయి ఈ లక్షణాలన్నీ కూడా. ఈ ఉపనిషత్తుల్ని మరి పురోహితులు ఎందుకు మనల్ని వాటి దగ్గరికి వెళ్ళనివ్వకుండా చేశారు? వాళ్ళ యొక్క స్వార్థం గురించి, వాళ్ళు మన మీద ఆధిపత్యం చలాయించడం కోసం వాళ్ళు మనల్ని మిస్గైడ్ చేసి, మిస్లీడ్ చేసి మనల్ని సరైన మార్గంలో వెళ్ళనివ్వకుండా మనల్ని వాళ్ళు వక్రమైన మార్గంలో నడుపుతున్నారని మనకి ఈ విషయాల ద్వారా మనకి తేటతెల్లమవుతుందండి. శ్రీ అమ్మగారు ఏమంటున్నారంటే, మరి మనకి అంత బానే ఉంది, ప్రతి ఒక ఆధ్యాత్మిక గురువు కూడా కావాలి కదా అని అడుగుతాడండి. అడిగితే బాబాజీ గారు ఏం చెప్తారు అంటే, తప్పుగా బోధించే గురువు ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. చూడండి, ఇక్కడ తప్పుగా బోధించే గురువు ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే అని చెప్పారండి. అందువల్ల బోధకుడి యొక్క పని ఏంటి? మనకి మార్గాన్ని చూపించాలి. విద్యార్థి ఎప్పుడూ కూడా, శిష్యుడు ఎప్పుడూ కూడా ఆ బోధకుడు, ఆ గురువు మీద ఆధారపడకూడదు. అదే మనకి ఈ యొక్క విశ్వనాథ్ బాబాజీ గారు శ్రీ ఎం గారితో చెప్తున్నారండి. ఎందుకంటే ఎప్పుడైనా సరే ఎవరైతే సత్యాన్వేషి ఉన్నారో వాళ్ళని వారు దేనికైతే అన్వేషిస్తున్నారో ఆ సత్యాన్ని అనుభవించే, పొందగలిగే స్థాయిని, ఆ జ్ఞాన స్థాయిని అందుకునేలాగా దారి చూపించడం ఎవరి బాధ్యత అండి? గురువు బాధ్యత. అందుకే ఆధ్యాత్మిక గురువు ఎలా ఉంటాడు అంటే స్వాతంత్రంగా వైదాంతిక బోధనకు సంబంధించిన ఆత్మ కలవాడై ఉంటాడంట. అలాంటి ఆత్మస్వరూపుడు అలాంటి వైదిక గురువు దొరికితేనే మనకి సరైన మార్గంలో మనల్ని తీసుకెళ్ళగలుగుతాడు, నడిపించగలుగుతాడు అని ఇక్కడ చెప్తున్నారండి. అందుకే ఉపనిషత్తుల్లో ఫస్ట్ ఈయన ఏం చెప్పారండి, సామవేద ఉపనిషత్తు ఏం చెప్తుంది, కేనోపనిషత్తు కూడా మనస్సు గురించే చెప్తుందండి. అస్తిత్వానికే కారణం అదే బ్రహ్మము, సత్యము అని తెలుసుకోమన్నారు. అలాగే నువ్వు ఆరాధించేది ఏదీ లేదు, ఉన్నది ఒకటే, రెండోది ఏమీ లేదని చెప్పారండి. మూలాలని మనం అర్థం చేసుకోవాలంటే ముందుగా సంస్కృతం రావాలి కాబట్టి బాబాజీ గారిని సంస్కృతం నేర్చుకోమన్నారనమాట. దానికి ఈ యొక్క శ్రీ అమ్మగారు ఏమన్నారంటే, అంతా బాగున్నాయి, శంకరాచార్యుడిని మరి అసలు ప్రచ్ఛన్న బౌద్ధుడని ఎందుకు పిలిచారు అని అడిగితే ఆయన ఏం చెప్పారండి, చక్కగా ఆయన యొక్క గురువు గారు గౌడపాదాచార్యుడు మాండూక్యోపనిషత్తు మీద రాసిన వ్యాఖ్యానాలు శంకర భాష్యం అంటారు కదండి, కారికలు రాశారు. దానికి శంకర భాష్యం శంకరాచార్యులు వారు రాశారనమాట. అది అందుట్లో అజాతవాదం అనే సిద్ధాంతం ఒకటి ఆ యొక్క గౌడపాదాచార్య వారు వెలుగులోకి తీసుకొచ్చారండి. అజాతవాదం సిద్ధాంతంలో జగత్ అంటే కంటికి కనిపించే ఈ జగత్తు అంటే ఈ చెట్లు, పుట్టలు, పక్షులు మన కంటికి కొన్ని కనిపిస్తున్నాయి కదా, అవన్నీ కూడా ఒక మాయ అని చెప్పారండి. బ్రహ్మం ఒకటే నిత్యము, సత్యము, సత్వము అని బోధించారు. ఎందుకంటే ఇక్కడ ఈ బ్రహ్మానికి బదులు బౌద్ధ శబ్దమైన శూన్యాన్ని పెడితే అదేమైపోనండి, మహాబౌద్ధ గురువైన ఆ నాగార్జునుడు ఎవరైతే ఉన్నాడో అతని తాలూకు ప్రధాన విషయం అయిపోనండి. అందుకే శంకరాచార్యులు వారిని నువ్వు అటు బోధిస్తున్నావు, నువ్వు ఇటు బోధిస్తున్నావు కాబట్టి నువ్వు ప్రచ్ఛన్న బౌద్ధుడివి, అంటే కంటికి కనబడని బౌద్ధుడివి అని చెప్పి పిలిచేవారనమాట. ఇవన్నీ విన్నప్పుడు బాబాజీ గారు, శ్రీ అమ్మగారు బాబాజీ గారిని ఏమంటారంటే, నాకు ముందు యోగం గురించి, యోగాభ్యాసం గురించి కొంచెం చెప్పమని అడిగారు. దానికి సమాధి స్థితి అని అష్టాంగ సూత్రాలు, పతాంజలి రాసిన అష్టాంగ సూత్రాల గురించి, అలాగే కొన్ని రకాల సమాధులు ఉన్నాయి అని చెప్తారు. అప్పుడేమో శ్రీ అమ్మగారు సర్వవ్యాప్తము, సర్వశక్తిత్వము, సర్వజ్ఞతమైన లోకాతీత యోగ సిద్ధులు ఉన్నారు కదా, వారి గురించి ఏంటి అని అడగడం జరిగింది. దానికి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. Welcome to my channel Sunitha Garapati spirituality @1051. నాకు ఈ జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకు, నన్ను ఆధ్యాత్మిక మార్గంలో నడుపుతున్న నా గురుదేవులందరి పాదపద్మాలకు నా హృదయపూర్వక పాదాభివందనలు. ఫ్రెండ్స్ అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ యొక్క విలువైన అభిప్రాయాలను తెలియచేయండి. ఫ్రెండ్స్, మీరు నన్ను ఎంతో ఆదరిస్తున్నారు. మీ అందరికీ నేను thank you, thank you, thank you.
ఇలా అడిగినప్పుడు బాబాజీ గారు ఏమంటారని గట్టిగా నవ్వేసి, ప్రతి వాడికి కూడా యోగ శక్తులు అంటే చాలా ఇష్టం. నిజంగా యోగ శక్తులు పొందటానికి ఒక పుస్తకం కనుక ఎవరైనా ప్రచురిస్తే అది వేడి వేడి ఇడ్లీలాగా క్షణంలోనే అమ్ముడైపోతుందని చెప్తున్నారండి. ఎందుకంటే యోగ శక్తులు ఉన్నాయన్న మాట నిజమే, కానీ అవి చాలా అరుదు అని చెప్తున్నారు బాబాజీ గారు. ఎందుకంటే యోగాభ్యాస ప్రక్రియలోనంటండి మనసు ఎంతో ఏకాగ్రతమవుతుందంట. సామాన్యుడు ఏళ్ల తరబడిగా సాధన ఫలితాన్ని పొందే దాని మీద మనస్సును లగ్నం చేసే కొద్దీనంటండి అది కొద్ది సమయంలోనే పొందవచ్చు అని చెప్తున్నారు. ఈ మాటలు అక్షరాల నిజము అని చెప్తున్నారు బాబాజీ గారు. ఎందుకంటేనండి యోగి మనసు ఎప్పుడూను స్థిరంగాను ప్రశాంతంగాను ఉండటం వల్ల స్వార్థం అనేది చాలా వరకు ఆయన నుంచి విడిపోతుందండి. ఆ విడిపోవడం వల్ల ఇతర మనస్సులతో సంబంధం ఏర్పడుతుంది అని ఇక్కడ బాబాజీ గారు శ్రీ అమ్మగారితో చెప్తున్నారండి. దానివల్ల ఇతరుల మనసుల్లో జరిగే దానిని ఆ యోగి ఒక్కడే కాదంటండి, యోగ ఆరంభకుడు కూడా తెలుసుకోవచ్చు. నిజానికి ఒకటే మనసు ఉంటుందంటండి, మనకి ఎన్నో మనసులు ఏమీ లేవంట, ఉన్నది ఒక మనసే. మన మనసు ఎప్పుడైతే స్థిరంగా ప్రశాంతంగా స్వార్థం ఉంచుకోవడం వల్ల స్వార్థం అనేది మనలో ఎప్పుడైతే బయటికి వెళ్ళిపోతుందో అప్పుడు ఇతరుల యొక్క మనసులతో మన మనసుకు సంబంధం ఏర్పడుతుంది. అందువల్ల వాళ్ళ మనసులో ఉన్నది మనకు తెలుస్తుంది. అందుకే యోగులు మహర్షులు ఏమంటారండి స్వామీజీలు, నీ మనసులో ఏముందో నాకు తెలుసులే, నువ్వేం ఆలోచిస్తున్నావు అని మనం చాలా అట్లా చూస్తూ వచ్చాం, విన్నాం కదండి. అదే చెప్తున్నారంట. ఇది మనం ఒకే మనసు ఉంటది కాబట్టి సిద్ధాంతకరంగా కాకుండానంటండి యథార్థంగా అర్థం చేసుకున్న యోగి యొక్క తాలూకు ఆలోచన ప్రక్రియలు ఏవైతే ఉంటాయో అవి మనస్సులను ఇంకా ఆ చూసే వాళ్లకు అసలు అసాధారణంగా అద్భుతంగా కనిపిస్తాయంటండి. కానీ ఇది చాలా మాత్రం నిజమని చెప్తున్నారు. ఎందుకంటేనంటండి స్త్రీ పురుషులు భౌతిక సంయోగం వల్ల పుట్టిన స్త్రీ కానీ పురుషుడు కానీ ఆవిడ కానీ అతను కానీ ఎంతెంతగా వాళ్ళు ఇంకా ఇంకా పైకి అభివృద్ధి చెందినా కూడానంటండి వాళ్ళు ఎప్పటికీనంట సర్వజ్ఞత్వాన్ని, సర్వశక్తి మతత్తును గాని సర్వవ్యాప్తిత్వాన్ని గాని పొందడం అనేది జరగడం లేదు అని చెప్తున్నారు. ఎందుకంటే పుట్టిన ప్రతి శరీరం అంటండి యుక్తాహారం, అలాగే యోగ ఉపాయాల ద్వారా పొందే పునర్యవనంతో ఎంత దీర్ఘంగా జీవించినా కూడా చివరికి మరణం తప్పదు, చనిపోవలసిందే, పుట్టినవాడు గిట్టక తప్పదు అని ఇక్కడ చెప్తున్నారండి. చాలా వందల ఏళ్ల నుంచి జీవించి ఉన్న వాళ్ళ యొక్క గురువు గారైన గురు బాబాజీ కూడా చివరికి చనిపోవలసిందే, నేను కూడా ఏదో ఒక రోజు మరణిస్తాను అని ఇక్కడ చెప్తున్నారండి. అంటే ఈ శరీరం పొందిన వాళ్ళు ఎవరైనా సరే గిట్టక మానదు. శరీరము అశాశ్వతం అది కాదు, అశాశ్వతం, అది నశించేది, నస్వరమైనది అది ఇక్కడ చెప్తున్నారనమాట. సామాన్యుడు అంటండి అద్భుతాలుగా చెప్పుకునేవి కొన్ని ఉన్నాయంటండి. అతను ఎంత దాకా అర్థం చేసుకుంటాడో అంతవరకే కనుక్కుంటాడంటండి. అయినా కొన్ని ప్రాకృతిక సూత్రాల అవన్నీ పర్యవసానాలే అని చెప్తున్నారు. ఎందుకంటే ఈ సూత్రాల్లో కొన్నిటికి యోగికి వాటిని పనిచేసేలా చేయటం కూడా చేతనవుతుందంటండి. ఆ తరువాత యోగం గురించి ఇలా చెప్పారు, యోగుల గురించి. ఈయన తర్వాత ఏమడిగాడు అంటే నాదుల గురించి అడిగాడంటండి. బాబా ఎవరు? శ్రీ అమ్మగారు. అక్కడ నాదులు ఎవరు అంటే, బాబాజీ మీరు ఒకసారి నాకు నాథ సాంప్రదాయం గురించి చెప్పారు కదా, దాని గురించి నాకు కొంచెం వివరిస్తారా అంటే, అప్పుడు బాబాజీ గారు ఏమంటున్నారంటే, ఇప్పుడు కొంతవరకు చెప్తాను నేను, తరువాత నీకంతట నువ్వే తెలుసుకోగలుగుతావులే అని ఆదినాథుడని చెప్పబడి శివ మహాదేవుడు స్థాపించిన పురాతన వర్గీయులంటండి ఈ నాథులంటే. ఆయన తరువాత బోధకుడంట మహామచ్చేంద్రనాథుడంటండి. ఆయన ప్రసిద్ధుడైన గోరఖ్నాథుడు గురువంట. నాథ సాంప్రదాయంలో బాలక్నాథుగా వ్యవహాత్రుడయ్యే యోగి మరెవరో కాదు, మా గురువులైన శ్రీ గురు బాబాజీ గారే అని చెప్తున్నారండి. నాథ సాంప్రదాయంలో బాలక్నాథుగా పిలుస్తారంటండి. ఆయన ఎవరు అంటే ఆ యొక్క మహావతార్ బాబాజీ గారే. ఆయన ఎప్పుడునంటండి కౌమారంలోనే ఉన్నట్టు ఉంటారంటండి. చూడండి బాబాజీ గారు, మహావతార్ బాబాజీ గారు పిక్చర్ మనం ఆ ఇమేజ్ చూస్తే ఆయన ఎలా ఉంటారు, కళ్ళు ఇలా పైకి పెట్టి ఆయన శరీరం మనం చూస్తే ఎలా ఉంటారంటే ఆయన యవ్వనంలో ఉన్న ఒక 20 నుంచి 30 కూడా కాదు, 20-25 వేల వయసులో ఉన్న ఒక యువకుడి లాగానే మనకి కనిపిస్తారండి. కాబట్టే ఆయనకు ఆ పేరు వచ్చింది. గతంలో కూడా ఆయనే నాకు గురువు అంటే ఈ జన్మలోనే కాదు ఇంకితర జన్మల్లో కూడా ఆయనే నాకు గురువు అని చెప్తున్నారండి. నాదుల కంటండి వాళ్ళు సాటి లేని యోగులు అంటండి. వాళ్ళు గోరక్ష శతకమని, ఘేరండ సంహిత అని, హఠయోగ ప్రదీపిక మొదలైన ప్రముఖమైన యోగ గ్రంథాలన్నిటినీ కూడా ఆ నాదయోగులే రాశారంట. వాళ్ళంటండి ఆసనాలని, ప్రాణాయామాన్ని, క్రియాయోగాన్ని, బంధనాలని, ముద్రలను అభ్యసించి నిర్దిష్టంగా చేశారంటండి. వాళ్ళు సామాన్యంగా సంచార యోగులంట. ఎక్కడ ఒక స్థిరంగా ఫిక్స్డ్గా ఎక్కడ ఉండరండి వాళ్ళు. సాధారణంగా వాళ్ళని కాన్ఫటాలు అని పిలుస్తారంట. అంటే విద్ధ కర్ణులని అర్థం అంటండి. ఎందుకంటే వాళ్ళకి శ్రీ అమ్మగారికి ఉన్నట్టు కర్ణోపాస్తి నరాలకు రంధ్రాలు చేసి పెద్ద పెద్ద చెవు పోగులు ధరిస్తారంటండి వాళ్ళు. అందుకే విద్ధ కర్ణులని, కాన్ఫటాలు అని పిలుస్తారంట. బాబాజీ తన చెవి పోగుల్ని పరీక్షించడానికి నాకు ఒక అవకాశాన్ని ఇచ్చారు అంటున్నారు. బాబాజీ నా సంగతి ఏమిటి, నా ఉపాస్థిని ఎప్పుడు పొడిపిస్తారు అని శ్రీ అమ్మగారు అడిగారంటండి. నీ చెవుల ఉపాస్తులకు కన్నాలు అక్కర్లేదు, నువ్వు తిరిగి లోపలికి లోకంలోకి వెళ్ళి మామూలు మనిషిగా బతకాలి కదా. అంటే నువ్వు ఇక్కడికి వచ్చిన ఇక్కడ ఇన్ని వేదాలు, వేదాంగాలు, ఉపనిషత్తులు, ఇక్కడున్న ఆ సత్యాన్ని నువ్వు తెలుసుకున్నా కూడా నువ్వు ఇక్కడ సన్యాసిలాగా నువ్వు ఉండకూడదు. నువ్వు మళ్ళీ జన సమూహంలోకి వెళ్ళాలి. నువ్వు మళ్ళీ ఒక సామాన్య మానవుడిగా నువ్వు జీవితాన్ని నువ్వు జీవించాలి. అందువలన ఏం చెప్తున్నారు అంటే నీకు అవి వద్దులే అని చెప్తున్నారండి. కానీ ఉపాస్థితికి బదులు నీ చెవి తమ్మెలను నేను పొడుస్తాను, నువ్వు నా దగ్గర ఉన్నంత వరకు ఆ రాగి చెవి పోగుల్ని ధరించు చాలు అని చెప్పారంటండి. తర్వాత నువ్వు మైదాన ప్రాంతాలకు పోయేటప్పుడు వాటిని తీసేద్దువు గాని ఆ కన్నాలు ఏమవుతాయి, కొంతకాలానికి పూడుకుపోతాయి అని చెప్తున్నారు. ఇక్కడ చూడండి, ఆయన చెవికి చిల్లుందా లేదా, అవే అన్నమాట. అదీగాక నాదులంటండి ఎక్కడున్నా సరే ముందుగా ధునులను వెలిగిస్తారంట. షిరిడీలో మరి సాయినాథుడే అంటారు కదండి, సాయినాథుడు అక్కడ ఎప్పుడు కూడా ధుని అవిచ్ఛిన్నంగా ప్రజ్వలింప చేసేవారే కదా, మనకు తెలుసు కదా. షిరిడి సాయి కదా తెలిసిన వాళ్ళందరికీ, ఆ షిరిడి మహత్యం తెలిసిన వాళ్ళందరికీ ఆ ధుని గురించి తెలిసిందే. ఇప్పటికీ కూడా ఆ ధుని అలాగే ఉందండి, ఇప్పటికీ ఉంది. మరి షిరిడి వెళ్ళిన వాళ్ళందరం కూడా ఆ ధునిని మనం దర్శించి రావచ్చు. అసలు ఎంత అద్భుతంగా ఉంటదంటే ఆ వేడి, ఆ నొప్పులు, అసలు అగ్ని కణికలు, నిప్పు కణికలను చూస్తే అసలు మనకు ఒక తన్మయత్వం లాంటిది వస్తుందండి. అక్కడ వేడి అనిపించదు మనకేమిని, చాలా ఆహ్లాదంగా అనిపిస్తుంది. నాకైతే అలాంటి అనుభవం వచ్చింది. నీకు ప్రత్యేకమైన అనుమతి ఇవ్వడం జరిగింది, నీ పనితీరు అటువంటిది. అంటే నువ్వు మళ్ళీ ఏం చేయాలి, నువ్వు జనాలోకాల్లోకి వెళ్ళి అందరికీ నువ్వు తెలుసుకున్న మార్గాన్ని అందరికీ బోధించాలి. ఇప్పటికీ శ్రీ అమ్మగారు అదే చేస్తున్నారండి. ఆయన చక్కగా మదనపల్లిలో ఆయన ఆశ్రమం ఉంది, ఆయన అక్కడ ఉంటారు. ఆయన అక్కడ ఉండటమే కాదు, హైదరాబాదు, బెంగళూరు, ఫారెన్స్ ఎక్కడికైనా వెళ్తారండి. ఆయన సత్సంగం ద్వారా ఎన్నో కార్యక్రమాలని, ఆయన ఎన్నో ఉపన్యాసాలను కూడా మనకి ఇప్పటికే అందిస్తున్నారనమాట. నువ్వు దునిని అస్తమాను వెలిగించి ఉంచక్కర్లేదు, ఇదే నీకు ఇచ్చే అనుమతి, ప్రత్యేకమైన అనుమతి అని చెప్తున్నారండి. నీకు ఇష్టమైనప్పుడు అలాగే నువ్వు విశేష సందర్భాల్లో దునిని వెలిగించవచ్చు అని బాబాజీ గారు శ్రీ అమ్మగారితో చెప్పారంటండి. బాబాజీ, మీరు నాకు వెచ్చని క్రియా ప్రాణాయామము అలాగే చల్లని క్రియా ప్రాణాయామము చెప్పారు. క్రియాయోగం గురించి మరికొంత వివరించండి అని అడుగుతున్నారండి. అంటే ఇక్కడ చూడండి, వెచ్చని క్రియా ప్రాణాయామము, చల్లని క్రియా ప్రాణాయామం అంటే మనం ప్రాణాయామాలు మనకు తెలుసు కదండి, ముక్కుతో మనం చేస్తాం కదా. అందుట్లో చల్లగా ఇప్పుడు బయట వాతావరణం చల్లగా ఉన్నప్పుడు మన శరీరాన్ని వేడిగా ఉంచుకోవచ్చు, వేసవకాలంలో మన శరీరాన్ని చల్లగా ఉంచుకోవచ్చు అండి. వాటికి కొన్ని రకాలైన నిజంగా శ్వాస ప్రక్రియలు, క్రియాయోగాలు ఉన్నాయన్నమాట. అవి రెండు ఆల్రెడీ శ్రీ అమ్మగారికి బాబాజీ గారు నేర్పారంటండి. అలాగే అవి సరే నేను ఇప్పుడు కాదు కానీ మనం టిబెట్లో తోలింగ్ మటన్ని నిన్న క్లాస్లో చెప్పుకున్నాం కదండి. దాని మీదుగా కైలాస్కి కాలినడకన వెళ్ళే మన తొలి యాత్రా మార్గంలో చెప్తాను అన్నాడు. ఈ తోలింగ్ మఠం ఎక్కడున్నారండి? టిబెటన్ వృద్ధ లామా గారు బాబాజీ గారికి, శ్రీ అమ్మగారికి చెప్తారండి. అక్కడ తోలింగ్ మఠానికి వెళ్ళే కాడ యతి కనిపిస్తాడు, మీ గురువు గారు చూసే ఉంటారు, వెళ్ళి అడుగని చెప్పారు కదా. ఈయన అది చెప్తున్నారండి. మనం టిబెట్లో తోలింగ్ మఠం మీదుగా కైలాసానికి, కైలాసం అంటే ఏంటండి? ఆ యొక్క మహాశివుడి నివాస స్థలం కైలాస్. ఆ హిమాలయాల్లో ఉన్న ఆ కైలాష్కి కాలినడకన వెళ్ళే మన తొలి యాత్రా మార్గంలో చెప్తాను అని బాబాజీ గారు అన్నారండి. అక్కడే నీ చెవితమ్ములను కూడా పొడిచి రాగి చెవిపోగులు నీకు ఇస్తాను, నువ్వు టిబెట్కి తోలింగ్ మఠానికి వెళ్ళడానికి ఆతృతతో లేవా అని బాబాజీ గారు అడుగుతారండి. ఎందుకంటే చూడండి, మనస్సును చదివే యోగులు కదా మరి. అసలు ఈయన మనస్సును చదివేశారు కదా బాబాజీ గారు. ఆయన సామర్థ్యానికి ఈయన ఆశ్చర్యపోయాడండి. టిబెటియ వృద్ధజోగి ఎవరైతే ఉన్నారో ఆయన తోలింగ్ మఠం గురించి చెప్పిన దగ్గర నుంచి కూడా మనం కలిసి అక్కడికి ప్రయాణం చేద్దామని బాబాజీని అడుగుదాం అనుకున్నారండి. కానీ ఏదో అకారణానికను ఈ కారణానికను వాయిదా వేస్తూ వచ్చారంట అడగకుండా. అది చాలా గొప్పగా ఉంటుంది బాబాజీ, కైలాసం మహాయోగి శివుడి సంస్థానం అని ఆవేశంతో కోలాహలంగా అరిచేశారంటండి ఒక్కసారి. ఎంతో ఆయన ఉద్రిక్తని ఆపుకోలేకపోయారండి. తోలింగ్ మఠానికి సరే కానీ కైలాసం గురించి తర్వాత చూద్దాంలే అన్నారంటండి. ఇప్పుడు మధ్యాహ్న భోజనానికి మనం అన్ని సిద్ధం చేసుకోవాల్సిన సమయం అయ్యింది. దుని కోసం కొంత వంట చెరుకుని తీసుకురా. ఒకేసారి అత్యధికంగా చదవటం అలాగే ఒకేసారి ఎక్కువగా తిండి తినడం లాగా ఉంటుంది. ఒకేసారి పొట్టక పట్టేదానికంటే ఎక్కువ తింటే ఏమవుతుందండి? అజీర్తి అవుతుంది. అది మనకి వంట పట్టదు, the vomiting room లో అయినా బయటకు వచ్చేస్తుంది. అలాగే ఒకేసారి అత్యధికంగా చదివితా కూడా అది కూడా మనకి పట్టదు, ఆ జ్ఞానం నీకు ఎక్కదు, అది ఎలా సరిగ్గా అరగదు. ఇది కూడా అంతే. ఓం శాంతి శాంతి శాంతి.
అని ఇంకా ఈ సమావేశాన్ని ముగించారండి. ఇది బాబాజీ గారు శ్రీ అమ్మగారికి ఉపనిషత్తులతో ప్రారంభించి ఆ యోగం గురించి, వేదాంతం గురించి, అలాగే nath panth, ఆ నాథ్ అనే సాంప్రదాయం గురించి చక్కగా తెలియజేయటం అనేది జరిగిందండి. ఈ 24 అధ్యాయాలు పూర్తి చేసుకున్నామండి. రేపు 25వ అధ్యాయం. మరి వీళ్ళు తోలింగ్ మఠానికి వెళ్తానంటున్నారు కదండి. ఆ తోలింగ్ మఠము అలాగే గిరి మానసి గురించి శ్రీ అమ్మగారు మరి మనకి ఏం చెప్తారో రేపటి వీడియోలో తెలుసుకుందామండి. అప్పటి వరకు అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you friends, thank you so much.